Hey guys, welcome to my channel Mounika on Heels. So చాలా రోజుల తర్వాత అయితే వచ్చాను కదా నేను. ఏం చెప్పని చెప్పండి, like work life, personal life అన్నిటితో సతమతం అయిపోతున్నాను. అస్సలు టైం ఉండట్లేదు వీడియోస్ రికార్డ్ చేయడానికి. కానీ నేను ఎప్పుడో డిసెంబర్ జాన్ టైంలో దుప్పట్లు పంచితే ఆ వీడియోని ఇప్పుడు అడ్రస్ చేస్తున్నాను. I'm so sorry guys, అప్పుడప్పుడు వీడియోస్ పెడుతున్నాను. షార్ట్స్ కూడా చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, అసలు ఇంత లేట్గా పెడుతున్నావు ఏంటక్క అని. I'm so sorry guys. So ఇక నుంచి ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. ఏదో షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ రోజు మిమ్మల్ని కలిసేలా చూస్తాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నాకు ఫస్ట్ శాలరీ వచ్చింది కదా యూట్యూబ్ నుంచి, ఆ మనీ నేను ఎవరికొకరికి హెల్ప్ చేస్తానని చెప్పాను కదా, అదేం చేశాను ఏంటి అని దాని గురించి మాట్లాడుకుందాము. నెక్స్ట్ వచ్చేసేపాటికి చాలామంది యూట్యూబ్లో మెసేజ్ చేస్తున్నారు, మేము మీలాగా కొత్తగా స్టార్ట్ చేసాము, ఏమన్నా సజెషన్స్ ఇస్తారా, ఏమన్నా ఇన్పుట్స్ ఇస్తారా, అలాంటివి అడుగుతున్నారు. సో నాకు తెలిసిన కొన్ని నేను ఫాలో అయిన చిన్న చిన్న థింగ్స్ మీకు చెప్తాను. జస్ట్ నేనేదో ఇప్పుడు చాలా ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉండి నేనేం పెద్ద తోపును కాదు, but for the people who started now, ఇప్పుడిప్పుడే వస్తున్న వాళ్ళకి నేను కొన్ని సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నాను నా తరపు నుంచి నేను ఫాలో అయినవి అండ్ నాకు హెల్ప్ఫుల్ అయినవి డిస్కస్ చేస్తాను. యూట్యూబ్ మనీ ఏం చేశాను అది వీడియో ఎండ్లో మాట్లాడుకుందాము. ప్లీజ్ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా షార్ట్ అండ్ స్వీట్గా చేయబోతున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసేపాటికేమో కొత్తగా స్టార్ట్ చేసే యూట్యూబ్ వాళ్ళకి నా వైపు నుంచి చిన్న చిన్న సజెషన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. అమ్మాయిలు అబ్బాయిలని జెండర్ డిస్క్రిమినేషన్ లేదు, ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు మీరు. సో ఒకవేళ మీ మనసులో ఉంటే మాత్రం స్టెప్ వేసేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయినట్టే, చాలా కాంపిటీషన్ ఉంది ఇక్కడ కూడా. సో ఫస్ట్ అయితే నేను చెప్పాలనుకుంటుంది ఫస్ట్ పాయింట్, యూట్యూబ్ అనగానే people will laugh at you. So YouTube start చేసావా, అబ్బో యూట్యూబా, లేకపోతే మీరు పెట్టిన ప్రతి వీడియోకి ప్రతి కమెంట్ చేస్తూ ఉంటారు. మీరు కలిసినప్పుడు, లేకపోతే మీరు మాట్లాడుతున్నప్పుడు, మీరు ఫోన్ చేసినప్పుడు, అది పెట్టావు ఇది పెట్టావు, అది కామెడీగా ఉంది ఇది కామెడీగా ఉందని కొంతమంది మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ అలా డిస్కస్ చేసే వాళ్ళు ఉంటారు. అందరూ మిమ్మల్ని వెటకారం ఆడుతున్నారని నేను చెప్పను, కొంతమంది ఎంకరేజింగ్గా, కొంతమంది మిమ్మల్ని సపోర్టివ్గా ఉంటారు. అలాంటి వాళ్ళని కాదు, బట్ కొంతమంది వెటకారంగా అంటారు, వెటకారంగా నవ్వడము, వెటకారంగా అనడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి అసలు డ్యామ్ లీస్ట్ డ్యామ్ ఇవ్వండి అంతే. సో వాళ్ళ గురించి అసలు పట్టించుకోవద్దు, మీరు మీ పని మీరు చూసుకోండి అంటే ఒకరోజు సక్సెస్ వచ్చాక వాళ్ళే మళ్ళీ మేము కూడా యూట్యూబ్ పెడతామంటారు. సో వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఎవరైతే మీ గురించి నవ్వుతున్నారో, లేకపోతే మీరు యూట్యూబ్లో మాట్లాడినవి అవి మళ్ళీ మీ ముందు రిపీట్ చేసి అవి కొంచెం సర్కాస్టిక్గా అనడము ఇలాంటివి చేసే వాళ్ళందరి గురించి అస్సలు పట్టించుకోవద్దు. వాళ్ళు ఏం చేయలేరు లైఫ్లో. మీరు మీ లైఫ్లో ముందుకెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళు అక్కడే ఆగిపోయి ఉంటారు. సో అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. అండ్ మీరు మీ వీడియోస్ గురించి మీరు చిన్నతనంగా అస్సలు ఫీల్ అవ్వద్దు. మీరు ఏది పెడుతున్నా be confident and be proud of yourself అంతే. సో ఫస్ట్ అది ముఖ్యము. అండ్ సెకండ్ వచ్చేసేపాటికి మనం బయటికి వెళ్తాము, వ్లాగింగ్ ఇన్ the sense బయటికి వెళ్ళినవి ఏవో ఒకటి క్యాప్చర్ చేయడమే. రోజు కొత్తగా కంటెంట్ కావాలంటే ఏమీ రాదు, మీ డైలీ లైఫ్లో పెడుతూ ఉండాలి, తప్పదు. బయటికి వెళ్ళినప్పుడు కొంతమంది వీడియోస్ తీయడానికి సిగ్గుపడతా ఉంటారు, అయ్యో వీళ్ళు ఏమనుకుంటారు, వీడియోస్ తీస్తే బాగుంటుందా లేదా అని. అలాంటివి అసలు వదిలేయండి. మీకు నచ్చితే వీడియో తీసుకోండి, వాళ్ళని అడగండి మేము వీడియోస్ తీసుకుంటాము అని చెప్పి. వాళ్ళు ఓకే అంటే ఓకే, లేదు వాళ్ళకి ఇబ్బంది అంటే వదిలేద్దాము. ఎందుకు మీరు దాంట్లో మీరే మీకు మీరే అనుకుని వీళ్ళు ఏదో అనుకుంటారేమో మనం వీడియోస్ తీస్తే, అస్సలు అలాంటివి పెట్టుకోవద్దు. అది మాత్రం ఇంపార్టెంట్ థింగ్ వీడియోస్ చేయడంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసేపాటికి రెగ్యులర్గా పెట్టండి వీడియోస్. ఇప్పుడు నేను అదే ఫేస్ చేస్తున్నాను. నేను నా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు బ్యాలెన్స్ చేసి మళ్ళీ యూట్యూబ్ ఇవన్నీ పెద్ద మెస్ అయిపోయింది నాకు ఈ మధ్యకాలంలో. అందుకే నేను వీడియోస్ రెగ్యులర్గా పెట్టట్లేదు. సో మీరు నా ఛానల్ చూస్తే నా వ్యూస్ అన్నీ డ్రాప్ అయి ఉన్నాయి, అన్నీ 2000 3000 అలా వస్తున్నాయి. Because నేను కన్సిస్టెంట్గా లేను కాబట్టి. సో నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, నన్ను నేనే బ్లేమ్ చేసుకుంటున్నా, because నేను కన్సిస్టెంట్గా లేను యూట్యూబ్ వీడియోస్ చేయడంలో. సో మీరు అది తప్పు చేయొద్దు, బీ కన్సిస్టెంట్. ఏం జరిగినా సరే మీరు వీడియోస్ బ్యాకప్ పెట్టుకోండి. ఒకవేళ ప్రతిరోజు మనం హ్యాపీగా ఉంటామని లేదు మనం వీడియోస్ చేయడానికి. సో అలాంటప్పుడు బ్యాకప్ పెట్టుకోండి, ఒక 5-6 వీడియోస్ బ్యాకప్ పెట్టుకోండి. మీరు మనసు బాగోపోయినా, మీరు ప్రొఫెషనల్ లైఫ్లో చాలా ప్రెషర్గా ఉన్నా సరే ఈ బ్యాకప్ వీడియోస్ వదిలేయొచ్చు, మీ లైఫ్తో మీరు మూవ్ ఆన్ అవ్వచ్చు. సో వన్ సెట్ అయ్యాక మళ్ళీ వీడియోస్ తీయొచ్చు. సో అదొక సజెషన్ నా నుంచి. అండ్ ఇది ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటంటే అస్సలు అవుట్కమ్ చాలా త్వరగా ఎక్స్పెక్ట్ చేయొద్దు ప్లీజ్. అస్సలు బయట సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎంత కాంపిటీషన్ ఉందో యూట్యూబ్లో వీడియోస్ క్లిక్ అవ్వాలంటే కూడా అంతే కాంపిటీషన్ ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు యూట్యూబ్ స్టార్ట్ చేసి ఉన్నారు. సో చాలా కాంపిటీషన్ ఉంటుంది. సో మీరైతే త్వరగా అవుట్కమ్ ఎక్స్పెక్ట్ చేసి అరే నా వీడియోస్ వెళ్ళట్లేదని వెంటనే డ్రాప్ అయిపోవడము, లేకపోతే మీకు మీరే దిగులు పడిపోవడం, లేకపోతే మీకు మీరే నేను మంచి వీడియోస్ చేయట్లేదని మీరు మీరే డిస్కరేజ్ అయిపోవడము, అలాంటివి చేయొద్దు. అందరికీ చాలా టైం పడుతుంది. ఎవరో లక్ ఉన్న వాళ్ళకి త్వరగా అయిపోవచ్చు, వాళ్ళని మాత్రం ఎగ్జాంపుల్గా తీసుకోవద్దు. 4-5 ఏళ్ళు కష్టపడి 6వ సంవత్సరం సక్సెస్ చూసిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని మీరు ఎగ్జాంపుల్గా తీసుకొని సో హోప్తో ఉండండి. అండ్ ఇంకోటి, సరే రోజు వీడియోస్ పెట్టమన్నాను కదా అని చెప్పి ఎలాంటి వీడియోస్ అయితే అలాంటి వీడియోస్ పెట్టొద్దండి please. Quality is important than quantity. So ఎన్ని వీడియోస్ పెడుతున్నామో అన్నది ఓకే, బట్ క్వాలిటీ కూడా ఉండాలి కదా. ఏదో ర్యాండమ్గా మనం తింటున్నవి, మనం ఆడుకుంటుంది అలాంటివి పెడితే ఎవరు మన మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఇవి ఎప్పుడు లైక్ వన్స్ మీరు క్లిక్ అయ్యాక మీరు అసలు ఏం చేయకుండా మీ మొహం కనపడినా కూడా వాళ్ళు వీడియో లైక్ చేస్తారు, వీడియో చూస్తారు. క్లిక్ అయ్యేదాకా, వన్స్ మీ వీడియోస్ వైరల్ అయ్యేదాకా మీరు క్వాలిటీ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. సంథింగ్ యూస్ఫుల్గా ఉండాలి. ఆడియన్స్ మీ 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 కంటెంట్ని గ్రాప్ చేయాలి అంటే, మీ కంటెంట్ చూడాలి అంటే సంథింగ్ వాళ్ళకి ఏదో బెనిఫిట్ అయి ఉండాలి ఆ వీడియో నుంచి. సో అప్పుడు వాళ్ళు వీడియో చూస్తారు. అలా ఒక 10 వీడియోస్ మీకు పడ్డాయి అంటే ఇంకా మీరు ఏం చేసినా కూడా చూస్తారు వన్స్ క్లిక్ అయితే. సో ఆ క్లిక్ అయ్యేదాకా మనం కొంచెం కష్టపడాలి, క్వాలిటీ మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
సో ఇంకా మీరు రోజు వీడియోస్ చేస్తున్నారు అయినా అవ్వట్లేదు, ఒక 3 months చూసారు, ఒక 5 months చూసారు, ఒక 6 months చూసారు, అయినా రావట్లేదు అంటే ఏదో మనలో తప్పు ఉన్నట్టే. స్టిల్ మనము ఇంకా హోప్తో ఉండడం కాదు. ఒక 1 year దాకా చూసారనుకోండి, స్టిల్ రావట్లేదంటే ఇక మీరు మీ వీడియోస్ చేసే విధానం మార్చుకోవాల్సిన టైం వచ్చినట్టే. 6 months కాదు కానీ ఒక 1 year అయినా వెయిట్ చేయాలి. 1 year దాకా కూడా మీకు వ్యూస్ రావట్లేదు, ఎప్పట్లాగా అంతే మీరు క్లిక్ అవ్వలేదు అంటే మీ వీడియోస్లో ఏదో తప్పు ఉన్నట్టు. సో చేంజ్ చేసుకోవాల్సిన టైం వచ్చింది. మీరు ఆడియన్స్కి క్యాచీగా వీడియోస్ చేయట్లేదని, ఆడియన్స్ని మనం కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం మన వీడియోస్తో అని చెప్పి అర్థము. సో కొంచెం కొత్తగా థింగ్స్ ట్రై చేయడం కానీ కొంచెం కొత్తగా చేయడానికి మాత్రం ట్రై చేయండి. సో ఇంట్రెస్ట్ కల్పించాలి మనం ఆడియన్స్కి మన వీడియోస్ ద్వారా, అంతే. అండ్ ఇంకోటి వన్ లాస్ట్ థింగ్ ఏంటంటే, మీరు వీడియోస్ పెట్టి వదిలేయండి అంతే. వీడియోస్ పెట్టి ఆ వ్యూస్ వస్తే వస్తే, రాకపోతే రాకపోవు అంతే. దాన్ని పర్సనల్గా తీసుకొని నెక్స్ట్ డే వీడియోస్ పెట్టాల్సినవన్నీ వాటి మీద ఆ ఇంపాక్ట్ పడి మీరు సరిగ్గా వీడియోస్ పెట్టకపోవడం, లేకపోతే లైట్ తీసుకోవడం, ఏంటిలే వ్యూసే రావట్లేదు ఈరోజు పెట్టేం ప్రయోజనము ఆ వచ్చే 100 వ్యూస్కి అనుకొని అలా డిస్కరేజ్ ఫీల్ అవ్వద్దు. ఈరోజు 50 వ్యూస్ ఉన్నవి మేబీ ఒక 5 days తర్వాత అవే 1000 వ్యూస్ అవుతాయి. సో హోప్తో ఉండండి అంతే. యూట్యూబ్లో ఆల్గారిథం అనేది అస్సలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. అసలు ఎప్పుడు ఏ వీడియో ఎలా క్లిక్ అవుద్దో మీకే తెలీదు. సో మీరు బ్లంట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి, ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. ఇది ఒక పని మీరు చేస్తున్నారు, దీని మీద నాకు సక్సెస్ రావాలి అని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్రతి ఒక్కళ్ళు ఇది బ్యాకప్ లాగే చూస్తారు కానీ మెయిన్ జాబ్ లాగా ఎవ్వరూ, ఆల్మోస్ట్ మెయిన్ జాబ్ చాలా మందికి వేరేది ఉంటుంది. సో మీకు కూడా అంతే కదా. సో దీని మీద అంత కాన్సన్ట్రేట్ చేసి అంత మీరు హార్ట్కి తీసేసుకొని బాధపడాల్సిన పని లేదు. వీడియోస్ క్లిక్ అయితే అవుతాయి, లేకపోతే ఇంకొంచెం టైం పట్టిద్ది. మీరు మాత్రం క్వాలిటీ వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేయండి, that's all. నేను ఈ 7 tips కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. That's all. Simple and షార్ట్గా చెప్పానని అనుకుంటున్నా. మరి ఇక నేను యూట్యూబ్ మనీ ఏం చేశానని చెప్తాను. ఫస్ట్ అయితే నాకు 18,000 దాకా యూట్యూబ్ మనీ వచ్చాయి. నేనైతే ఏదో ఒకటి హెల్ప్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు మీకు చెప్పాను కదా, అది జానా టైంలో, డిసెంబర్ జానా టైంలో బాగా చలికాలము. సో నేనైతే ఒకటే డిసైడ్ అయ్యాను, దుప్పట్లు పంచుదామని డిసైడ్ అయ్యాను. కొన్నాము నేను అమ్మ వెళ్ళి. సో అవి అందరికీ పంచడం జరిగింది. దాన్ని ఏమనాలో తెలీదు, సెల్ఫిష్ అనాలో ఏమనాలో, బట్ సో ఇన్ నీడ్లో ఉన్న వాళ్ళకి ఇస్తే నా మనసు హ్యాపీగా ఉంటుంది నేను ఆ పని చేసినందుకు. సో చాలా డేస్ టైం తీసుకొని నేను ఆల్మోస్ట్ డిసెంబర్ ఎండ్కో అలా పంచినట్టున్నాను అవి. సో ఎప్పుడు పంచాను అనేది మీకు చెప్తాను. నేను మిడ్ నైట్ 12కి వెళ్ళాను, నేను మా తమ్ముని తీసుకొని వెళ్ళాము. సో రోడ్ల మీద పడుకొని ఉండుంటారు కదా చాలామంది, అసలు కొంతమంది దుప్పట్లు లేక, కొంతమంది పల్చటి దుప్పట్లు, కొంతమంది ప్లాస్టిక్వి పరదాలో ఏదో సంథింగ్ అంటారు కదా అవి కప్పుకొని ఉన్నారు. అసలు చాలా బాధేసింది. కరెక్ట్ స్టెప్ తీసుకున్నాను, ఈ దుప్పట్లు పంచడం అనేది చాలా మంచి స్టెప్ అని నాకు నేనే ఫీల్ అయ్యాను. సో నాకు తోచినంత, నాకు ఏమంటారు, నాకు వీలైనంత, సో నా పరిస్థితికి నేను ఎఫర్ట్ చేయగలిగే అంత అయితే స్పెండ్ చేసి దుప్పట్లు కొని నేనైతే పంచడం జరిగింది. ఆ నైట్ 15 మెంబర్స్ దాకా పంచాను. I was very happy on that day. చాలా హ్యాపీ అనిపించింది మనసుకి. వాళ్ళు ఒకళ్ళు అయితే నేను పిలుస్తుంటే ఒక ఆయన అయితే లేచి మరీ వచ్చి తీసుకున్నారు. ఆయన అసలు ఏమీ లేకుండా పడుకున్నాడు, దుప్పటి అనేది లేదు. ఆ చలిలో ఇమాజిన్ మీరు రోడ్డు మీద బండ్లు వెళ్ళే చలిలో వాళ్ళు అలా పడుకున్నారంటే, సో ఆ స్థితి ఎవరికి రాకూడదు. సో నేనైతే చాలా హ్యాపీ ఉన్నా ఆ రోజు దుప్పట్లు పంచినందుకు. సో ఆ వీడియో కూడా మీకు ఈ వీడియోలో యాడ్ చేస్తాను. సో అదంతా మీ వల్లే కదా, సో మీకు ఆన్సరబుల్ అని నేను ఫీల్ అయ్యాను. సో ఖచ్చితంగా ఆ వీడియో పెట్టాలనుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఎండ్కి వచ్చాము. నేను ఇప్పుడు తీస్తున్న వీడియో ఎప్పుడో డిసెంబర్ ఎండ్ చేసింది. So I'm so sorry guys, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. చాలా థింగ్స్ ఉన్నాయి మైండ్లో, ఇవి అవ్వట్లేదు ఈ వీడియోస్ అనేవి. సో ఇక నుంచి అయితే కాన్సన్ట్రేట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసే పాటికి కొంత అమౌంట్ అయితే నేను వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలి. అది కట్టినప్పుడు మీకు చూపిస్తాను. మేము తిరుపతి వెళ్ళే ముందు కడతాము. సో అది కట్టినప్పుడు కూడా మీకు చూపిస్తాను. నాకు ఏదైనా ఫస్ట్ ఇన్కమ్ వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి వెళ్ళిపోవాల్సిందే, అది ఆయన వాటా ఉంటుంది కొంచెం. సో నాకు చాలా సెంటిమెంటు, ఆయన వాటా ఆయనకు పంపించేస్తాను. సో ఇందులో యూట్యూబ్ మనీలో కూడా ఆయనకి కొంచెం ఇవ్వాలని నేను అనుకున్నాను. ఇక మిగతాయి మన పెద్ద ఫినాన్షియల్గా తోపేం కాదు, సో ఉన్న నీడ్స్కి కవర్ చేయడానికి కూడా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. బట్ ఫస్ట్ ఇన్కమ్ ఇంత త్వరగా తీసుకోవడం మాత్రం I was very happy. And ఈ టిప్స్ మీరు కూడా ఫాలో అవుతే మీరు కూడా ఫస్ట్ ఇన్కమ్ తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, be genuine, be genuine అంతే. మీ వీడియోస్లో జెన్యూన్గా ఉండండి. వ్యూస్ కోసం ఏది పడితే అది చెప్పొద్దు, చెయ్యొద్దు, రాయొద్దు, అంతే. వ్యూస్ ఇదొక్కటే ఫాలో అవుదాం. వ్యూస్ కోసం ఏది పడితే అది రాయొద్దు, చెయ్యొద్దు, చెప్పొద్దు, that's all. ఒక్క థింగ్ మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు త్వరగానే క్లిక్ అవుతారు. And that's all for today guys. చాలా షార్ట్గా ఉంటుంది వీడియో, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను. సో మీరు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, కొత్తగా నా వీడియో చూస్తుంటే మాత్రం. అండ్ ఇంకా నేను చెప్పాల్సింది ఏంటంటే, నెక్స్ట్ కూడా కొంచెం లాంగ్ వీడియోస్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను, షార్ట్ వీడియోస్ కాకుండా. మీరు ఎలాంటి కంటెంట్ నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు కమెంట్స్లో చెప్పండి. నేను ఒక టాప్ కమెంట్ తీసి ఆ వీడియోని నేను ట్రై చేసి వీకెండ్ లోపు పెడతాను. మేకప్ కానీ, లేకపోతే గెట్ రెడీ విత్ మీ కానీ, or else any dress hauls కానీ, లేకపోతే ఎనీ లాగ్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న లాగ్స్ కానీ, ఎలా మీ కంటెంట్ మీరు నా నుంచి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కమెంట్ చేయండి. అండ్ నేను చాలా కమెంట్స్ చూస్తున్నాను, నాకు జాబ్స్ గురించి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ వీడియో చేశాను జాబ్స్ గురించి, ఎలా ఇంటర్వ్యూ క్రాక్ చేయాలి. ఆ వీడియో మీకు ఐబార్ మీద కూడా ఇస్తాను, అది కూడా ఒకసారి వాచ్ చేయండి ప్లీజ్, అది కావాలి అన్న వాళ్ళు. అండ్ గైస్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. And do like as well. Thank you so much for all your love and support. This is Mounika signing off. Bye.